కొల్లేరు సరస్సులో ఆక్రమణలను ఉక్కుపాదంతో అణచివేయాలని సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలతో అటవీశాఖ రంగంలోకి దిగింది. క్షేత్రస్థాయిలో ఆక్రమణలపై సమగ్ర సర్వే చేపడుతోంది. ఏలూరు జిల్లా గుడివాకలంక నుంచి ఈ సర్వే ప్రారంభించింది. ఆక్రమణల విషయాన్ని నిగ్గు తేల్చేందుకు, సమగ్రంగా వివరాల నమోదుకు, సరిహద్దులపై స్పష్టత ఇచ్చేందుకు డ్రోన్ల సహాయం తీసుకుంటున్నారు. కొల్లేరు సరస్సు సరిహద్దులను 3 నెలల్లోపు ఖరారు చేయాలని ఈ ఏడాది జనవరి 17న సుప్రీంకోర్టు ఆదేశించింది. కొల్లేరులోకి చెత్త, మురుగునీరు రాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నిర్దేశించింది. కొల్లేరులో ఆక్రమణలను తొలగించడంతో పాటు భవిష్యత్తులో పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని స్పష్టం చేసింది. ఇదే సమయంలో మత్స్యకారుల జీవనోపాధికి అడ్డంకులు ఉండబోవని విషయాన్ని వివరిస్తూ వారికి అవగాహన కల్పించాలని సూచించింది. ఉన్నత న్యాయస్థానం ఆదేశాలపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ క్షేత్రస్థాయిలోని పరిస్థితులను ఆరా తీశారు. ఈ తరుణంలో ఆక్రమణల వివరాలను సాంకేతికంగా నిగ్గు తేల్చేందుకు అటవీశాఖ సర్వే ప్రాధాన్యం సంతరించుకుంది.